యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలం రఘునాథపురం పద్మశాలి సంఘం నాయకులు బుధవారం జాతీయ చేనేత పర్వదినాన్ని పురస్కరించుకుని రాయగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కమాన్ నుండి కలెక్టరేట్ కార్యాలయం వరకు జరిగిన చేనేత మహార్యాలీలో పాల్గొన్నారు. అనంతరం యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో పాల్గొని చేనేత పవర్లూమ్ శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేయాలని కోరడం జరిగింది. పై అంశాలతో కూడిన వినతి పత్రాలను అందజేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలం రఘునాథపురం పద్మశాలి సంఘం నాయకులు బుధవారం జాతీయ చేనేత పర్వదినాన్ని పురస్కరించుకుని రాయగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కమాండ్ నుండి కలెక్టరేట్ కార్యాలయం వరకు జరిగిన చేనేత మహార్యాలీలో పాల్గొన్నారు. అనంతరం యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో పాల్గొని రఘునాథపురం గ్రామ చేనేత పవర్లూమ్ కార్మికులు పాల్గొని చేనేత మరియు పవర్లూమ్ పరిశ్రమకు ఉచిత కరెంట్ ఇవ్వాల్సిందిగా, అంతేకాకుండా తమిళనాడు మాదిరిగా పవర్లూమ్స్ కొనుగోలు చేసేవారికి యాభై శాతం సబ్సిడీ ఇవ్వవలసిందిగా, చేనేత పవర్లూమ్స్ కార్మికులకు వడ్డీ లేని వ్యక్తిగత రుణాలు రెండు లక్షల వరకు రుణం ఇవ్వాల్సిందిగా కోరనైనది. ఇల్లు లేని నేత కార్మికులకు పూర్తి సబ్సిడీతో వారి పనికి అనుగుణంగా హౌస్ కంఫర్ట్ షెడ్లు నిర్మించుకునేందుకు పది లక్షల రూపాయలు ఇవ్వాల్సిందిగా కోరడమైనది. మరియు తయారైన వస్త్రాలను మార్కెట్ చేసుకునేందుకు నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో, జిల్లా హెడ్ క్వార్టర్స్లో, రాష్ట్రంలోని పెద్ద నగరాలలో మరియు రాజధానిలో మార్కెటింగ్ కాంప్లెక్స్లు ఏర్పాటు చేయాలని కోరడం జరిగింది. చేనేత పవర్లూమ్ శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయాలని కోరడం జరిగింది. పై అంశాలతో కూడిన వినతి పత్రాలను ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకి, భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్కి, జిల్లా కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. వారిపై సమస్యలు సానుకూలంగా స్పందించి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి అమలయ్యే విధంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా వారందరూ తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా పద్మశాలి సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మరియు రఘునాథపురం తాజా మాజీ సర్పంచ్ గాడిపల్లి శ్రవణ్ కుమార్, telangana రాష్ట్ర పద్మశాలి యువజన సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ సామల భాస్కర్, రఘునాథపురం శ్రీ రఘునాథ మార్కండేయ పద్మశాలి సంఘం అధ్యక్షులు భోగ వెంకటయ్య, ఉపాధ్యక్షులు చెన్న నరసింగరావు, పద్మశాలి సంఘం జిల్లా కార్యదర్శి చిన్న గౌరాయపల్లి తాజా మాజీ ఉప సర్పంచ్ గంజి పాండురంగం, ప్రధాన కార్యదర్శులు బల్ల మురళి, వెంగల్దాస్ వెంకటేశం, రేగొండ వెంకటేశం, పద్మశాలి సంఘం నాయకులు వంగవాసు, బింగి రమేష్, నల్ల శంకర్, భోగా పాండు, చక్రాల నరేందర్, బొడ్డు ఉపేందర్, భోగా వెంకటేశం, కటకం గణేష్, గటకం శివకుమార్, లోక మల్లేశం, పొట్టబత్తిని వెంకటేశం, ఎలగందుల శ్రీనివాస్, వెంగల్దాస్, శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.
పాటు మరి ఉచిత కరెంటు పౌరుల వాళ్ళకి కానీ చేనేత వాళ్ళకి కానీ ఇవ్వాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. శాశ్వత పరిష్కారాలు తీసుకోవాలి. ఈ ఈ పరిశ్రమ మనుగడ గురించి మరి షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసి మరి మార్కెటింగ్ సదుపాయం కల్పించాలి. మరి తమిళనాడు మాదిరిగా మరి ఉచిత పథకాలు ప్రవేశపెడితే ఈ పరిశ్రమ బ్రతు బ్రతుకుతుంది తప్ప వేరే కాదు. తమిళనాడులో యారన్ కొన్న సబ్సిడీ, మొగ్గం కొన్న సబ్సిడీ, పవర్లూమ్ కొన్న సబ్సిడీ, మరి రకరకాల స్కీములు పెట్టారు. మరి ఆ- ఆ మాదిరిగా స్కీములు ప్రవేశపెట్టాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి మీ వేదిక మీద ఉన్న గౌరవ బీర్ల ఐలయ్య గారు కానీ, మరి అనిల్ కుమార్ గారు అన్న కానీ, మరి తప్పనిసరిగా ముఖ్యమంత్రితో మాట్లాడి మరి తమిళనాడుకు మరి సాంకేతికత ఉందని మరి చేనేత కళ కళాకారులతో పంపి అక్కడ స్టడీ చేసి ఇక్కడ ఆ స్కీములు ప్రవేశపెట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి మూలాన ఈ పరిశ్రమ పూర్తిగా అడుగంటిపోతున్నది. దయచేసి రాష్ట్ర ప్రభుత్వమైన మాకు సహాయ సహకారాలు అంద అందియాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
Thank you thank you Shravan గారు. ఇప్పుడు గౌరవనీయులు.